Welcome to Bharat Vanitha TV. అన్ని రంగాల్లో రాణిస్తున్న మహిళలు మగవారికి ధీటుగా ఫలితాలు వస్తున్నాయని మహిళా దినోత్సవ కార్యక్రమంలో పల్నాడు జిల్లా కలెక్టర్ అన్నారు. కంటే కూతుర్నే కనాలని ఇంట ఆడపిల్ల కలగకపోవడాన్ని ప్రతి ఒక్కరూ దురదృష్టంగా భావించాలని జిల్లా కలెక్టర్ శివశంకర్ లోతేటి అన్నారు. పల్నాడు జిల్లా కేంద్రం నరసరావుపేట ప్రకాష్ నగర్ షాదీఖానాలో మంగళవారం మహిళా దినోత్సవ వేడుకలు యూటీఎఫ్ శ్రామిక మహిళా సమన్వయ కమిటీ, ప్రజాతంత్ర మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శ్రామిక మహిళా సమన్వయ కమిటీ జిల్లా కన్వీనర్ డి శివకుమారి అధ్యక్షత వహించిన ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, సృష్టికి మూలం అయిన మహిళ ఆకాశమే హద్దుగా అన్ని రంగాల్లో పురుషులతో సమానంగా రాణిస్తున్నారని, సమాజంలో తమకంటూ ఓ ప్రత్యేక హోదాను, గుర్తింపును కలిగేలా అడుగులు వేస్తున్నారన్నారు. జిల్లాల్లో పలు కీలక పదవుల్లో మహిళలే మహారాణులుగా వెలుగొందుతున్నారని, అధికారికంగా రాజకీయంగా పురుషులకు ఏ మాత్రం తీసిపోమని తమ ప్రతిభను నిరూపిస్తున్నారు. మహిళలు అన్ని రంగాల్లో రాణించాలంటే నాయకత్వ లక్షణాలు కలిగి ఉండాలని, అప్పుడే మహిళా సాధికారత సాధించగలుగుతారు అన్నారు. మహిళలు తమ లక్ష్యాలను నిర్దేశించుకొని ఉన్నత శిఖరాల వైపు పయనించాలి అన్నారు. ఉన్నతంగా ఎదిగిన మహిళల జీవిత చరిత్రలు చదవాలని, అన్ని రంగాల్లో రాణించాలని సూచించారు. శ్రామిక మహిళా సమన్వయ కమిటీ జిల్లా కన్వీనర్ డి శివకుమారి మాట్లాడుతూ, మహిళా రక్షణకు చట్టాలు మరింత పటిష్టంగా అమలు చేయాల్సిన అవసరం ఉందన్నారు. హక్కుల సాధన కోసం ఏర్పడ్డ అంతర్జాతీయ మహిళా దినోత్సవం హక్కుల గురించి కాకుండా లక్ష్యాన్ని మరిచి రాష్ట్ర ప్రభుత్వం ఒక పండుగలా జరుగుతుందన్నారు. దేవగౌడ ప్రధానిగా ఉన్న సమయంలో 33% మహిళలకు రిజర్వేషన్ కల్పిస్తే ఆ బిల్లును బీజేపీ, కాంగ్రెస్ ప్రభుత్వాలు నాడు వ్యతిరేకించాయన్నారు. తాజాగా మోడీ ఆమోదించిన 33% రిజర్వేషన్ బిల్లు 2029లో అమలు చేస్తామని చెప్పడం జరుగుతున్నది అన్నారు. పల్నాడు జిల్లా జీసీడీఓ డి రేవతి మాట్లాడుతూ, విద్యతోనే మహిళల అభివృద్ధి సాధ్యమవుతుందని, ఈ నేపథ్యంలో తల్లిదండ్రులు ఆడపిల్లలను భారంగా భావించకుండా బాధ్యతాయుతంగా మెలగాలి అన్నారు. చదువే అన్ని సమస్యలకు పరిష్కార మార్గం చూపుతుందని, ఆ దిశగా మహిళలు ముందుకు సాగాలని, అప్పుడే మహిళా సాధికారత సాధ్యమవుతుందన్నారు.
ఈ కార్యక్రమంలో ప్రజా నాట్య మండలి జిల్లా కార్యదర్శి పెద్దిరాజు మహిళలకు సమయస్ఫూర్తినిచ్చేలా అనేక ఉద్యమ గేయాలు పాడి ఆహుతులను అలరించారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘాల నాయకులు గద్దె ఉమశ్రీ, గుంటుపల్లి రజని, యూడిఎఫ్ నాయకురాలు భాగేశ్వరీదేవి, గుంటూరు మల్లేశ్వరి, కేపీ మెటిల్డాదేవి, సిఐటియు నాయకులు ఆంజనేయ నాయక్, బాలోత్సవాల కమిటీ పల్నాడు జిల్లా కార్యదర్శి కట్టా కోటేశ్వరరావు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
ఏవైతే మన సమాజాన్ని తప్పుదోవ పట్టించావో అవన్నీ కూడా నెమ్మదిగా ఎంటర్ అయ్యాయి. ఇంకా ఎంతవరకు ఎంటర్ అయిందంటే భర్త చనిపోతే భార్య కూడా చనిపోవాలి, సతీ సహగమనం కూడా తీసుకొచ్చారు. ఇవన్నీ ముందు లేవు. అందుకే అంటున్నాను, ఏదైనా సరే వ్యవస్థ ఏదైనా సరే ఫస్ట్ మంచితోటే స్టార్ట్ అవుతుంది. మనలాంటి వాళ్ళు అందులోకి ఎంటర్ అయ్యి నా ఆధిపత్యం కోసం నేను సొంతంగా అందులోకి వెళ్ళి నా ఆధిపత్యం కోసం కొన్ని వ్యవస్థలన్నీ కూడా నేను పాడు చేస్తూ ఉంటాను అన్నమాట. అలా వచ్చింది. ఈ పరంపర ఎంతవరకు కంటిన్యూ అయింది? గుప్తుల కాలంలోనూ, అశోకుడి కాలంలోనూ, అలా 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 బ్రిటిషర్స్ టైంలోనూ అంత స్టార్ట్ అయ్యి 1830 వరకు ఈ పంచాయతీ కంటిన్యూ అవుతూనే ఉంది. ఒక్క సతీ సహగమనం ఒకటే, అది కూడా కొన్ని చోట్ల ఉండేది. చూడండి ఎన్ని వేల సంవత్సరాలు పట్టిందో చూడండి. 1800 సంవత్సరాలు ప్లస్ అదొక 1000, 2800 సంవత్సరాలు ఆడపిల్ల బయటికి రాలా. అంటే జీన్స్లో కానీ, మన ఆలోచనలో కానీ, మన ఆత్మవిశ్వాసంలో కానీ ఎంత వెనకబడిపోయి ఉంటాం. బయటకు వచ్చి మాట్లాడలేము, బయటకు వచ్చి మన అభివ్యక్తీకరించలేము, ఏమీ చేయలేము. ఇన్ని సంవత్సరాలుగా మన జీన్స్లో ఉంటే, అంటే మరి 1800 సంవత్సరాలు అంటే 18 తరాలు మనకు పుట్టిన పిల్లలు, ఆడపిల్లలు ఎంత వ్యక్తిత్వం కోల్పోయి ఉంటారు. అప్పుడు ఎవరు వచ్చారు? ఫస్ట్ చదువుకున్నది ఎవరు? స్కూల్ పెట్టింది ఎవరు? సావిత్రిబాయి ఫూలే. సావిత్రిబాయి ఫూలే తోటి మళ్ళీ ఈ సంస్కరణ అన్నది స్టార్ట్ అయింది. ఈ మధ్యలో అడపదడప అక్కడక్కడ మనకి కొన్ని పేర్లు వింటాము. ఆ విన్న పేర్లు కూడా ఎవరు? ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, ఒక సారీ ఝాన్సీ లక్ష్మీబాయి అంటే 1850 అనుకుంటా, రుద్రమదేవి. ఆ తర్వాత ఒక ఇల్తుత్మిష్ కూతురు ఒకరు ఉంటారు. సో ఒక ఫస్ట్ ఇలా మధ్య మధ్యలో ఆన్లైన్ వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. కానీ నాకు మన జిల్లాలో నాకు బాగా ఒక ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటంటే నాయకురాలు నాగమ్మ. 1180 1200లో ఆవిడ తెలంగాణ నుంచి వచ్చేసింది. తల్లిదండ్రులు చనిపోయారు. ఇక్కడ వాళ్ళ చిన్నాన్న ఇంటి దగ్గర ఎక్కడో బంధువుల ఇంటి దగ్గర పెరిగి ఒక రాజ్యం, అది చిన్నదో పెద్దదో కావచ్చు, కానీ తన తెలివితేటలతోటి తన వాక్చార్యంతో ఒక మంత్రినిగా ఎదిగింది. నాకు తెలిసి భారతదేశంలోనే స్వయం శక్తిగా ఎదిగిన మొట్టమొదటి మహిళా మంత్రిని నాయకురాలు నాగమ్మ. అది మన జిల్లా నుంచి రావటం మనందరికీ గర్వకారణం.
అంటే ఆ టైంలోనే రుద్రమదేవి రాణి అయింది. కానీ రుద్రమదేవి వాళ్ళ నాన్న ఎవరు? గణపతి దేవుడు రాజు. రాజు కూతురు రాణి అంటే గొప్ప విషయమా? అక్కడ ఢిల్లీలో సుల్తానేట్ ఇల్తుత్మిష్ ఉండేవారు. వాళ్ళ కూతుర్ని ఆ కొడుకులు లేకపోతే కూతుర్ని రాణి చేశారు. నాకు ఈ రెండు కూడా పెద్దగా అనిపించలేదు. కానీ నాయకుల నాగమ్మ మాత్రం నాకు ఒక ఉదాత్తమైన పాత్రలాగా, ఒక మంచి క్యారెక్టర్ లాగా నాకు అనిపించి మన జిల్లాలో ఆ సంవత్సరం ఒక బెస్ట్ ఉమెన్ అచీవర్కి నాయకుల నాగమ్మ అని చెప్పి ఒక అవార్డు ఇంట్రడ్యూస్ చేశాను. ఎవరైతే ఆడపిల్లల్లో ఒక పారిశ్రామికవేత్తగా కానీ, ఒక మంచి క్రీడాకారునిగా కానీ, లేకపోతే ఒక చదువుల్లో కానీ ఏదైనా అచీవ్మెంట్ ఉంటే వాళ్ళకి మనం నాయకుల నాగమ్మ అన్న అవార్డు ఇవ్వబోతున్నాం. అది రేపు ఇవ్వబోతున్నాం మన జిల్లాలో. అది ఒక కమిటీ వేసి స్క్రూటినీ చేస్తున్నాం. సో ఈ విధంగా తర్వాత వచ్చిన వాళ్ళు సంఘ సంస్కర్తలు, ఈ మన బ్రిటిషర్స్లో కొంతమందికి నచ్చక, ఈ పాత విధానాలన్నీ నచ్చక ఈశ్వరచంద్ర విద్యాసాగర్ లాంటి వాళ్ళు, రాజా రామ్మోహన్ రాయ్ లాంటి వాళ్ళు. ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఎవరంటే మహిళలందరూ గుర్తుపెట్టుకోవాల్సింది కందుకూరి వీరేశలింగ పంతులు గారిని పెట్టుకోవాలి. ఆయనే రాజమండ్రిలో ఫస్ట్ వితంతు వివాహం చేశారు. రైట్.
BHARATHA VANITHA TV వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, BHARATHA VANITHA TV.